శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలకు తెలుగు అర్థం చెప్పుకునే వీడియోలలో ఇది 10వ శ్లోకం. శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూరవీటికామోద సమాకర్షద్దిగంతర. శుద్ధ విద్య, శ్రీ విద్య, బ్రహ్మ విద్య, అంకుర మొలకెత్తుతున్న విత్తనం, ఆకార రూపము కలిగిన, ద్విజ రెండు జన్మలు లేదా నోటిలోని దంతాలు, పంక్తి వరుస, ద్వయ రెండు, ఉజ్వల ప్రకాశించుచున్నవి. బ్రహ్మ విద్య శ్రీ విద్య రెండు బీజములుగా కలిగిన రెండు వరుసలు కలిగి ఉన్నట్టింది. ఏంటి రెండు వరుసలుగా కలిగి ఉన్నట్టిది? బ్రహ్మ విద్య శ్రీ విద్య అనే బీజాలను పై మరియు కింది తన రెండు పలు వరుసలుగా కలిగి ప్రకాశించే తల్లి అని అర్థం. ఇది అమ్మ యొక్క బాహ్య వర్ణన మాత్రమే కాదు. శుద్ధ విద్య అంటే జ్ఞానతత్వం. అంటే మన స్కూల్లోనో కాలేజీలోనో పుస్తకాల్లో చదువుకునే విద్య కాదు, ఆత్మ పరమాత్మల యొక్క తత్వాన్ని తెలుసుకోగలిగిన విద్య. శుద్ధ విద్య మన ఆత్మను అంతరాత్మను తెలుసుకోవడానికి తోడ్పడుతుంది. శ్రీ విద్య అంటే ఆ పరాశక్తి అయిన లలితా త్రిపుర సుందరిని తెలుసుకోవడానికి ఉపయోగపడే మార్గం. బ్రహ్మ విద్య అంటే పరమాత్మ గురించి, అంటే పరబ్రహ్మ తత్వాన్ని గురించి తెలిపే విద్య. ఆత్మ పరమాత్మ అంటే నేనే బ్రహ్మను అని తెలుసుకునే విద్య. అహం బ్రహ్మాస్మి అని తెలుసుకోవడం అన్నమాట. లలితామాతను ఆరాధిస్తే, సేవిస్తే, ధ్యానిస్తే పరబ్రహ్మతత్వం కనబడుతుంది. నేనెవరు అనే దానికి సమాధానం దొరుకుతుంది. శుద్ధ విద్య జ్ఞానం అంటే సంపూర్ణ జ్ఞానం, అంతర్యామిని చేరుకునే జ్ఞానం. మరి అంకురం అంటే మొలక అని కదా. అమ్మ శక్తి నుండి జ్ఞానమనే విత్తనంగా అమ్మ నోటి నుండి వేదాలు ఉపనిషత్తులు అనే మొలకలుగా చెప్పబడ్డాయి అని అర్థం. ఆ వేదాలను ఉపనిషత్తులను చదివిన తర్వాత అంతర్యామితత్వం పరబ్రహ్మతత్వం తెలిసిపోతాయి. ఇది తెలిసాక ఇక అంతా నిశ్చలత్వమే కదా. ద్విజపంక్తి ద్వయోహో అంటే రెండు పళ్ళ వరుసలు. అంటే బాల్యంలో పాలదంతాలు, బాల్యం తర్వాత శాశ్వత దంతాలు, వాటి యొక్క రెండు వరుసలు అన్నమాట. బాల్యం తర్వాత వచ్చే దంతాలు శాశ్వతమైనవి. పాలదంతాలు ఉన్న వయసులో తన గురించిన జ్ఞానం మాత్రమే ఉంటుంది, అంటే ఆత్మతత్వం. ఆ తర్వాత వయసులో పరబ్రహ్మ గురించి వెతుకుతాం.
పైన 16, కింద 16, మొత్తము 32 దంతాలుంటాయి కదా మనకు. లలితా సహస్రనామంలో 183 శ్లోకాలుంటాయి. ప్రతి శ్లోకంలో 32 అక్షరాలుంటాయి. పై వరుసలో 16, కింది వరుసలో 16. అదే దంతాల సంఖ్యలో ఉన్న రహస్యం. అంటే అమ్మ నిత్యము వేదాన్ని బోధిస్తుంది. మరి మనమేం చేయాలి? వేద పారాయణ చేయాలి. అంటే వేద శబ్దము విధ్ అనే ధాతువు నుంచి ఏర్పడ్డది. అంటే మనం ఎప్పుడు జ్ఞానంతో కూడిన మంచి మాటలే మాట్లాడాలి అని అర్థం. లలితా సహస్రాన్ని పారాయణ చేస్తే అమ్మ మన చేత మంచి మాటలనే మాట్లాడిస్తుంది. కర్పూర తర్వాత కింద లైన్కి కర్పూర అంటే కర్పూరం, వీటిక, తాంబూలం, ఆమోద, పరిమళం, సమాకర్షత్ సమంగా ఆకర్షించటం, దిగంతర అన్ని దిక్కుల వరకు వ్యాపించటం. అమ్మ తాంబూలం వేసుకున్నప్పుడు అమ్మ నోటి నుండి వచ్చే పరిమళము అన్ని దిశలకు వ్యాపిస్తుంటుంది. అంటే అష్టదిక్కులకు వ్యాపిస్తుంది. అలా అమ్మ తాంబూలము, ఆ తాంబూలం యొక్క పరిమళం రాగానే అష్టదిక్పాలకులు అమ్మ తాంబూలము కొంచెమైనా మాకు దొరుకుతుందేమోనని ఆశగా బయటకు వచ్చేస్తారంట. దొరకకపోతే పోనీలే, కనీసం సువాసననైనా పీల్చుకోగలిగాము అని తృప్తి పొందుతారట. తాంబూల పరిమళము అన్ని దిశలకు వ్యాపించడం అంటే ఏంటి? అమ్మ యొక్క మాటలతో దిక్కులన్నీ శుద్ధి అవటం. అంటే ఈ లలిత అమ్మను సేవించిన, ధ్యానించిన వారికి జ్ఞానము, వారి చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని, ప్రపంచాన్ని, దిక్కులను శుద్ధి చేస్తుంది, స్వచ్ఛంగా మార్చేస్తుంది. అంటే ప్రపంచమంతా మనల్ని ఇష్టపడుతుందని అర్థం. ఇంత గొప్ప విషయం ఉంది లలితా సహస్రంలో. శ్రీమాత్రే నమః.